జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లా పోలీస్ కవాతు మైదానంలో స్కూల్ మరియు కాలేజీ బస్ డ్రైవర్లకు ప్రత్యేకంగా ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం, మానసిక నిపుణులచే సూచనలు, అలాగే కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డి జానకి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రోడ్డు భద్రతలో డ్రైవర్ల పాత్ర అత్యంత కీలకమని, వారి ఆచరణే అనేక ప్రాణాలను కాపాడగలదని అన్నారు. సురక్షిత డ్రైవింగ్కు శారీరక మరియు మానసిక ఆరోగ్యం ఎంతో ముఖ్యమని, డ్రైవర్లు తమ కంటి చూపు, మానసిక స్థితిపై క్రమం తప్పకుండా శ్రద్ధ చూపాలని సూచించారు. డ్రైవింగ్ సమయంలో పూర్తి స్థాయి దృష్టి పెట్టడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వంటి అంశాలను తెలిపారు. మానసిక నిపుణులు డ్రైవర్లకు ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలో, శ్రద్ధను ఎలా కేంద్రీకరించాలో సూచనలు చేశారు. అదనంగా డ్రైవర్లకు కంటి పరీక్షలు నిర్వహించి వారు ఆరోగ్యపరమైన సమస్యలపై సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో వర్టికల్ డీఎస్పీ సుదర్శన్, మానసిక నిపుణులు doctor Bhargav Swaraj, MVI Raghukumar, traffic inspector Bhagavanth Reddy, MTO Nagesh, RI Krishnaiah సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మొత్తం స్కూల్స్ బస్సు డ్రైవర్స్కి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు వీళ్ళందరికీ కూడా మనము లోకల్ ఎస్విఎస్ హాస్పిటల్ నుంచి ఐ స్పెషలిస్టులను పిలిపించి అందరికీ కూడా కంటి పరీక్షలు చేయిస్తున్నాము. ఎంవీఐ గారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళవి కూడా లైసెన్సెస్ చెక్ చేసి ఉన్నాయా లేకపోతే ఎక్స్పైర్ అయినా, ఎక్స్పైర్ అయితే రెన్యువల్ చేయించుకోమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.